నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel my dear YouTube family members. Vizag dabagarden దగ్గర ఈ ullipaya samosa చాలా అంటే చాలా ఫేమస్ అండి. వాళ్ళు కేవలం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కేవలం ఈ ullipaya samosa మాత్రమే అమ్ముతారండి. ఎంత ఫాస్ట్గా అంటే అప్పటికప్పుడు మనకి వేడి వేడిగా వేసిస్తారండి. దాంతో ఉప్పు కలిపిన వేపిన పచ్చిమిరపకాయ అయితే ఇస్తారు. సూపర్ అంటే సూపర్ అండి. మరి ఆ అక్కని అడిగి ఏ విధంగా షీట్స్ చేయాలో నేర్చుకొని మరి మీకు నేను చేసి చూపిస్తున్నానండి. నచ్చితే మీరు కూడా ట్రై చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని కోరుకుంటున్నానండి. ముందుగా samosa షీట్స్ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక కప్పు మైదాను వేసుకున్నానండి. చిటికెడు ఉప్పును కూడా వేసుకొని దీన్ని అంతటినీ ఒకసారి కలుపుకున్న తర్వాత తగినన్ని నీళ్లు వేసుకొని పిండిని ఈ విధంగా ముద్దలా కలుపుకోవాలి. లూజ్గా అయితే ఉండకూడదండి. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ఉండల్లా చేసుకుని ప్రక్కన పెట్టుకున్న తర్వాత స్టఫింగ్ కోసం 3 ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. ఒక 3 పచ్చిమిరపకాయలు, కొంచెం అంత కరివేపాకును కూడా కట్ చేసుకొని దీన్ని అంతటినీ ఒక బౌల్లో వేసేసుకోవాలండి. అలాగే చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు, చిన్నదంటే చిన్నది కొంచెం అంత గరం మసాలా వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ పొడి కారం, కొంచెం అంత అటుకులు వేసుకొని దీన్ని అంతటిని బాగా కలుపుకొని ప్రక్కన పెట్టేసుకోవాలండి. కొంచెం పొడిపిండిని జల్లుకున్న తర్వాత మనం చేసుకున్న ముద్దను ఒకటిని తీసుకొని ఈ విధంగా ఎంత వీలైతే అంత పలచగా ఒత్తుకోవాలండి. ఇప్పుడు మీకు నేను చూపిస్తున్నాను కదా, ఇంత పలచగా ఉంటే మన షీట్ అనేది వేగినప్పుడు చాలా కరకరలాడుతుంది. ఒకదాని మీద ఒకటి వేసుకునే ముందు ఇలాగ మధ్య మధ్యలో పిండి జల్లుకొని పెట్టుకుంటే బాగుంటుంది, అంటుకోకుండా ఉంటుంది. ఒక దోశ పాన్ తీసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని లైట్గా అటు ఇటు వేడి చేసుకోవాలండి. మరీ ఎక్కువ వేడి చేసేసుకోకూడదు. ఎడ్జెస్ని ఈ విధంగా కట్ చేసుకొని నేను చూపించిన విధంగానే సెంటర్ కట్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా కూడా కట్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు వీటిని కొంచెం అంత మైదాలోనే వాటర్ కలిపిన పిండిని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని మైదా స్లర్రీని అప్లై చేసుకున్న తర్వాత స్టఫింగ్ని పెట్టేసుకొని ఈ విధంగా సమోసాలాగా ఫోల్డ్ చేసేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ అనేది హీట్గా ఉండాలి. వేసుకున్న తర్వాత కొంచెం క్రిస్పీ లేయర్ ఫామ్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఈ విధంగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూసారా ఎంత మంచి కలర్ వచ్చేసిందో. వీటిని ప్లేట్లోకి పెట్టేసుకొని నూనెలో వేయించిన పచ్చిమిరపకాయలని ఉప్పు కలుపుకొని వీటితో పాటు తింటే చాలా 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 బాగుంటుందండి. కరకరలాడే క్రంచీ క్రంచీ onion samosa అయితే రెడీ అయిపోయిందండి మా వైజాగ్ స్టైల్లో. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి. నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయమని కోరుకుంటున్నానండి. మీరు కూడా ఒక్కసారి ఈ వీడియోని చూడండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మీరు కూడా ట్రై చేయండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే. నేను మీ స్వప్న.